Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడి ఆరాధన గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా ప్రతిరోజు చక్క వాక్యం ద్వారా దర్శించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని, మీ కుటుంబాల్ని నిండుగా మెండుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, నా ప్రాణము ఆశపడుచున్నది. దేవుని బిడ్డలు గమనించండి, నా ప్రాణము ఆశపడుచున్నది. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 2వ వచ్చిన మాట ఏంటంటే, యెహోవా మందిరమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఈ రోజున కోరాహ కుమారులు కీర్తన గ్రంథం రాసిన కీర్తన 84వ కీర్తన చెప్తున్న మాట ఏంటి తెలుసండి? నా ప్రాణము ఆశపడుచున్నది. దేని కొరకు ఆశపడుచున్నది? సంపాదించుకోవాలని ఆశపడుచున్నదా? పరిగెత్తాలని ఆశపడుచున్నదా? లోకాశల మీద ఆశ పెట్టుకున్నదా అని మనం పరిశీలన చేస్తే, ఆ రాయబడిన కీర్తన గ్రంథం చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఏమి ఆశ పెట్టుకున్నదని తెలుసా? నా ప్రాణము ఆశ పెట్టుకున్నదంటే దేని కొరకు ఆశ పెట్టుకున్నదంటే, నేను ఎప్పుడు దేవుని మందిరం చూడాలి, ఎప్పుడు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు నేను దేవుని మందిరంలో గడపాలి అని నా ప్రాణము ఆశపడుచున్నది. ఈరోజు నేను ఒక మాట అడుగుతా, వాక్యాన్ని వింటున్న మీరు, మీ ప్రాణం దేని కొరకు ఆశపడుచున్నది? మీరు క్రీస్తు రక్తంలో కడగబడ్డారు కదా, క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించారు కదా, మరి మీ ప్రాణం దేని కొరకు ఆశపడుచున్నది? చదవబడిన లేఖన భాగంలో కీర్తన గ్రంథం మనం చదివిన వాక్యంలో నా ప్రాణం ఆశపడుచున్నది దేనికి అంటే, నేను ఎప్పుడు దేవుని మందిరాన్ని చూడాలి, ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు నేను దేవుని సన్నిధిలో నివాసం చేయాలి. దేవుని బిడ్డ గమనించండి, ఎందుకు కీర్తనకారుడు కోరాకుమార్ ఆ మాట రాశారో, అసలు దేవుని మందిరంలో ఏముంది, దేవుని మందిరం చూడాలని ఎందుకు ఆశ కలిగి ఉన్నా అంటే, దేవుని మందిరంలో విశిష్టమైనటువంటి ఆశీర్వాదాలు, గౌరవప్రదమైనటువంటి కృపను దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. అందుకే చాలామంది సేవకులు చెప్తారు, అమ్మా ఆదివారం ప్రార్థన మానమాకండి. చాలామంది సేవకులు చెప్పే దాని కొరకే, ఆదివారం దేవుని మందిరం మానొద్దు, దేవుని సన్నిధికి దూరం అవ్వద్దు, దేవుని మందిరానికి రండి, దేవుని మందిరంలో గడపండి, దేవుని ఆరాధించండి అని సేవకులు చెప్తారు. ఏముందండి దేవుని మందిరంలో? వాక్యం చూస్తే అదే చెప్తుంది, దేవుని సేవకులు కూడా అదే చెప్తున్నారు. అసలు దేవుని మందిరంలో ఏముంది? దేవుని సన్నిధిలో గడపటం వల్ల వచ్చే ఆశీర్వాదాలు ఏంటో ఒక 2-3 విషయాలు చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనిద్దాం. దేవుని బిడ్డ గమనించండి, ఆయన మందిరంలోకి ఎవరైతే వస్తారో, ఆయన మందిరంలోకి ఎవరైతే గడుపుతారో, మొదటిగా వారి జీవితంలో చేసే మేలు దశ మొదటి రాజుల గ్రంథం 9వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు మీరు చదువుకోండి. ఆయన మందిరంలో ఎవరైతే నివాసం చేస్తారో ఆయనంట ఆయన దృష్టి వారి మీద పెడతాడు. ఈ రోజున దేవుడు మన మీద దృష్టి పెట్టాలంటే ముందు మనం దేవుని మందిరంలో కనబడాలి.
ఎవరు నా మందిరంలోకి అడుగు పెడతారో వారి మీద నా దృష్టి పెడతా. ఈరోజు దేవుడు మమ్మల్ని చూస్తే బాగుండు, దేవుడు మా కన్ను దృష్టి మా మీద ఉంచితే బాగుండు అనుకుంటున్నావు కదా. అయితే దేవుడు మాట చెప్తున్నాడు, ముందు నా మందిరంలో మీరు కనపడండి. ఎవరు ఆయన మందిరంలో కనపడతారో వారి మీద తన దృష్టి పెడతాడు. రెండవది చెప్తాను, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13 వచ్చిన మాట ఏంటి తెలుసండి? ఆయన మందిర ఆవరణలోకి ఎవరైతే వస్తారో దేవుడు వారిని ఆదరిస్తాడు. ఈరోజు నిన్ను ఎవరు ఆదరించట్లేదా? ఎవరు నిన్ను హక్కుని చేర్చుకోవట్లేదా? ఎవరు నీతో ఆప్యాయంగా మాట్లాడట్లేదా? అయితే నేను మాట చెప్పనా, దేవుని మందిరానికి రా, దేవుని మందిరం కన్నీరు గార్చో. ఆయన మందిరంలోకి వస్తే ముందు నీ మీద తన దృష్టి పెడతాడు, రెండవది నిన్ను ఆదరిస్తాడు. ఆదరించేవాడు ఆయన, ఆదుకునేవాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఆయన మందిరంలో ఏముందో తెలుసా? ఒకటి, ఆయన దృష్టి నీ మీద ఉంటుంది. రెండు, ఆదరిస్తాడు. మూడో మాట చెప్తాను వినండి. కీర్తన గ్రంథం 84 7వ వచనంలో ఉన్న మాట, వారు నానాటికి బలాభివృద్ధి నొందుతూ సీయోనులో కనబడుదురు. రోజు రోజుకి రోజు రోజుకి దినదినం అభివృద్ధి పరచబడతారు. ఎవరు దేవుని మందిరంలో కనబడతారో, ఎవరు దేవుని మందిరంలో నివాసం చేస్తారో వారు నానాటికి అభివృద్ధి చెందుతారు. రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ సీయోనులో కనపడతారు. అందుకే నేను దేవుని మందిరానికి వెళ్ళాలని నా ప్రాణం ఆశ కలిగి ఉన్నది. ఈరోజు నువ్వు అలాంటి అనుభవాలు కలిగి ఉండు. ఈ దీవెనలని నీకు నీ కుటుంబానికి ప్రాప్తించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. తలొంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేసి మా పిల్లలందరినీ తండ్రి నీ వందనాలు నానాటికి అభివృద్ధి పరిచి మేలుతో నింపి సహాయం తెచ్చమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.